Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయ ధ్వని.
ఇది ఏను ఇలలోన యేసయ్య బోధ, మదిలోన మెదలాలి ఆ ప్రేమ బోధ. ఎంతమందికి వచ్చు? బిల్లి మళ్ళీ దాన్ని రిపీట్ చేసినట్టున్నారు రాత్రి. ఎక్సలెంట్ రచన. ఎప్పుడో పాతికాళ్ల క్రితం తెలిసి తెలియని వయసులోనే పాకలో ఉండగా రాశారు ఈ పాట. రాగాలు నాకు ఇష్టమైన రాగం శివరంజని రాగం మీద ఈ పాట రాశారు. ఒక అసూయపరుడు అన్నాడు, మాసిలమణి గారి పాటలు అన్నాడు. ఆయన కాలంలో దేవుణ్ణి ఆయన వాడుకున్నాడు. దయచేసి అర్థం చేసి మన పాటలు నేర్చుకోండి. ఒక్కొక్క పాట ఒక్కొక్క బ్రహ్మాండమైన సబ్జెక్ట్ ఉంది. ఒక్కొక్క పాటకి చాలా టైం తీసుకు ఒక్క మాట కోసం ఆగిన పాటలు ఉన్నాయి. షులమితి అనే పాట కోసం కంపోజింగ్ కరెక్ట్ కాక బిల్లి నేను కొన్ని నెలలు ఆ పాట ఆపేశాం. యూహిత సైన్య సమభీకర రూపిణి యొక్క ఈమె అనే అర్థం పెట్టాలంటే కుదరట్లా. ప్రింటింగ్ కూడా రికార్డింగ్ కూడా ఆపేశాం. దాన్ని సెట్ చేసి పెట్టాము. ఈ పూట ఆ పాట సూపర్ హిట్ అయ్యింది. దేవుని స్తోత్రం. నిన్ను మీరు పాడుతున్న కింద నా కళ్ళం నీళ్ళు వచ్చేసి. శాస్త్రులకే శాస్త్రము నేర్పిన వాడు యేసయ్య, జ్ఞానులకే జ్ఞానోదయము కలిగించిన వాడు యేసయ్య, బోధకులకు బోధించే విధానం నేర్పిన వాడు యేసయ్య. ఆయన పేరే బోధకుడు. పన్నెండేళ్ల వయసులోనే పండితులతో లేక శాస్త్రులతో వాదించి ఓడిపోక వాళ్ళను ఓడించి ఆలోచింప చేసిన ఘనుడు దేవుని జ్ఞానముగా ఈ లోకములో జన్మించాడు యేసయ్య. దేవునికి బదులుగా జన్మించిన వ్యక్తి ప్రభు అయిన యేసు. కొరింథీయులకు రాస్తూ పౌలు అంటాడు, దేవుని వెర్రితనము మానవ జ్ఞానము కంటే గొప్పది. క్యాచ్ చేయండి, దేవుని వెర్రితనము మానవ జ్ఞానము కంటే గొప్పది అయినప్పుడు దేవుని జ్ఞానము మనిషి జ్ఞానము కంటే ఇంకెంత బా గొప్పదో.
వెర్రితనమే గొప్పదైనప్పుడు జ్ఞానము ఇంకెంత గొప్పదో అంతుపట్టదు. కాబట్టి జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను? ఓడిపోయి తోక ముడుచుకుని పారిపోయారు. జ్ఞానమును గురించి మాట్లాడేవాడున్నాడు కానీ ఏసయ్య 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 దేవుని జ్ఞానముగానే పుట్టాడు. ఏసయ్య దేవుని జ్ఞానమై ఉన్నాడు. శాస్త్రులు ఆయన ముందు పనికిరారు. బైబిల్లో ఉంది, ఏసయ్య ఎన్నడూ స్కూల్కి వెళ్ళా, ఏసయ్య ఎన్నడూ ఏమీ చదువుకోలా. అందుకే మత్తయి సువార్తలో ఉంది, మీలో అందరూ గురువులు అని పిలువబడవద్దు. గురువు అంటే చీకటిని పారద్రోలు వాడు. మీ గురువు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసు. కొంతమంది యేసయ్యకే నేర్పినట్లుగా మాట్లాడతారు, అవగాహన లేక. నువ్వెంత, నీ బ్రతికెంత? దేవుని జ్ఞానమును వడపోసుకొని పట్టి లోకానికి వచ్చిన దేవుని జ్ఞానముగా జన్మించిన ప్రభు అయిన యేసు, దేవుని బలము, శక్తి, జ్ఞానము ప్రభు అయిన యేసే, దేవునికి బదులుగా వచ్చిన దైవ కుమారుడైన దేవుడు యేసయ్య. కొంతమందికి తెలియక ఒక మాయలోని పట్టుకుని యేసుతో సమానం అంటారు, ఒక మాంత్రికుడిని యాంత్రికుడిని పట్టుకుని యేసుతో సమానం అంటారు. అంటే వారికి అవగాహన. Read the Bible, understand the Bible, చదువు, అర్థం చేసుకునే ప్రయత్నం చేయి, లేదా తెలిసిన వారి దగ్గర తెలుసుకో. యేసు ప్రభు చెప్పారు, నా యొద్దకు రండి, నా యొద్ద నేర్చుకోండి. దేవుడు నాకు ఆయుష్ ఇస్తే బిల్లీతో చెప్పారు నిన్న మొన్న, మంచి స్థలము దేవుడు మనకిచ్చాడు, బ్రహ్మాండంగా బైబిల్ కాలేజీ కట్టి ఒకళ్ళే చచ్చిపోయిన అనకుండా ఏ బోర్డు పెట్టాలో తెలుసా బిల్లి? పెద్ద అక్షరాలతో ఈ బోర్డు పెడదాం. ఏం బోర్డు నానా అన్నాడు. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, ఆ రెండింటిని నా దగ్గరకు వచ్చి మీరు అని ఆ బోర్డు పెట్టు బిల్లి, ఆ బోర్డు పెడదాం మనం. ఆయన కరాటే నేర్పడు, ఆయన రజిలింగ్ నేర్పడు, ఆయన మజిలింగ్ నేర్పడు, దున్నపోతుల్లాగా పోరాడే విధానం ఆయన నేర్పడు. అవసరం ఇప్పుడు నేర్చుకున్నది చాలు, చస్తున్నారు వాటిల్లో పడి. ఎంతో కష్టపడి ఒక మనిషి పది మందిని కొట్టే స్థితిలో నీకు వచ్చిన బ్రూస్లీకి విషం పెట్టి చంపారు.
వర్తమాన పరమ బుద్ధుడికి విషం పెట్టి చంపారట. ఆయనట అడవుల్లో ఉండి మహాచక్రవర్తికి ఉన్న సమస్త వదిలేసి చెట్ల కింద పుట్ల కింద ఉండి పుట్టకొక్కులు తిని బతికాడంట పరమ బుద్ధుడు. చెప్పడు ఏం తిని బతికాడు? పుట్టకొక్కులు, మట్టిలో వచ్చే పుట్టకొక్కులు తిని బతికాడు. ఆ పుట్టకొక్కులు కూరలో విషం కలిపి ఆయన చంపినట్టు చెప్పాడు. ఎక్కడ బ్రతకనించారు ఆయనను? మీకు దమ్ముంటే నన్ను చంపండి రా, నేను మళ్ళా తిరిగి లేస్తాను, మరణము నాకు పెద్ద విశేషమేమి, కానీ నేను వచ్చిందెందుకో నువ్వు అర్థం చేసుకో, నా తండ్రి నన్ను పంపిందెందుకో నువ్వు అర్థం చేసుకో, ఎందుకు సిలువకు ఎక్కానో అర్థం చేసుకో. సమర్థుడనయ్యుండి నోటి మాట చేత ప్రకృతిని కంట్రోల్ చేయగలిగిన సామర్థ్యం, ఎబిలిటీ నాకు ఉన్న మరో మాట మెదలకుండా భరించాను అంటే నా అహింసలో ఉన్న, ఓర్పులో ఉన్నదని అర్థం ఏంటి నువ్వు అర్థం చేసుకో. చేతగాక కాదు, దుష్టులను దుష్టత్వము నుండి విడిపించుట. మరి మీలో ఎంతమంది మారారు? ఒక పక్కన శిక్షించుట అనంటే బైబిల్ అంటుంది, లేదు వారిని రక్షించుట. వాళ్ళు ఎండిపోతారు, ఓడిపోతారని పాత నిబంధన చెప్పింది. కొత్త నిబంధన అంటూ కాదు కాదు కాదు, వారిని ఎండిపోయే వారిని కూడా చిగురింప చేయడానికి, మళ్ళా అంటుకట్టి పచ్చగా చేయడానికి, మంచి చేసి మంచి ఫలములు అనుభవించే వారిగా చేయడానికి, ప్రస్తుత దుష్ట కాలములో ఉన్న వారిని విడిపించి ఫలింప చేయడానికి యేసు లోకమునకు వచ్చారు. దీన్ని మనం ఆస్వాదించాలి. దీనిని మనం అర్థం, మతము నిన్ను మార్చలేదు, మత పెత్తందారు నిన్ను మార్చలేరు. సెల్ ఫోన్లో ఇస్తున్నాడు. ప్రపంచంలో పెద్ద మతం ఎవరంటే క్రిస్టియానిటీ. ప్రపంచంలో ఇప్పటికీ పెద్ద మతం ఏంటంటే అంటే ఎక్కువ అనుసరించేది క్రిస్టియానిటీ. ప్రపంచంలో ఎక్కువ యాత్రికులు దర్శించే నగరం ఏంట్రా అంటే యెరూషలేం. నీ రోమ రోమ నిక్కబడవాలి. దేవునికి స్తోత్రం. ప్రపంచ ఇరవై ఒకటో శతాబ్దంలో ఎక్కువగా అమ్ముడు పోయిన గ్రంథం ఏంటంటే బైబిల్. ఎందుకు ఇంతమంది వాళ్ళ పిచ్చోళ్ళ, వాళ్ళ అమాయకుల, వాళ్ళ విద్య లేని వాళ్ళ, ఏదో పూట కూటి కోసం చేసేవాళ్ళలాగా చేస్తాడు అమ్ముకుని అమ్ముకునే భ్రష్టులా కాదు, మేధావులు, పరిశోధన చేసిన వారు. కాలాన్ని రెండుగా విభజించినప్పుడు మేధావులు ఇప్పుడు లెక్క పెట్టేదాన్ని ఇట్లు లెక్కేశారు, అవతల అట్లు లెక్కేశారు.
అవతల దాన్ని లెక్కేసినప్పుడు వీళ్ళెంత జాగ్రత్త తీసుకున్నారంటే చరిత్ర ఎంతవరకు అందిందో అంతవరకే పరిగణలోనికి తీసుకున్నారు. అందరూ దాన్ని ఏం చేశారు? వదిలేశారు. అందినా అందకపోయినా ఏదో చెప్పడం, ఏదో రాసేయటం. దీనికి జమ వేదురా అంటే నీకెందుకు రా, మా వాళ్ళు రాసింది ఏదో రాశారు. మరి ఎలా? Is it correct? Is it correct? అది వాస్తవమా అంటే అది నీకు అవసరం లేదో. మా వాళ్ళు చెప్పింది మాకు వేదం, మా వాళ్ళు రాసిందే మాకు వేదం. బైబిల్లో అలా చేయలే. అందుకే కొత్త నిబంధనలో పౌలు గారు అన్నాడు, వంశావళుల విషయం నువ్వు వెళ్ళొద్దురా, నీకు అది అందదు అన్నాడు. అందిన మట్టుకెళ్ళు, అబద్ధాలు మాత్రం చెప్పొద్దు. అందుకు దాన్ని ఏం చేయ అక్కడ ఆపేయి. వంశావళుల విషయంలో ఇంకా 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 అనేక విషయాలు నీకు అందకపోతే అందిన మట్టుకెళ్ళు, అందంత వదిలే, చరిత్రకు వదిలే. అప్పుడు లిపి లేదు, రాసేవాడు లేడు, రాసిన భద్రం చేసేవాడు లేడు. ఎన్నో పరిశోధనలు చేసి వాస్తవాలు రచిన రచించిన వాస్తవాలతో రచించిన గ్రంథం బైబిల్ గ్రంథం. నీ వాక్యము నా పాదములకు నా త్రోవలకు. Praise the lord, హల్లెలూయా. ముగించుకుందాం. ప్రకటన గ్రంథం మూడు ఇరవై చదవండి, లేక ఇరవై ఇరవై ఒకటి త్వరగా.
అప్పుడు ఆ మృగమును
మూడు.
ఇదిగో నేను తలుపునొద్ద
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
ఎవడైనను నా స్వరము విని
బా, ఎవడైనను అంటే పదం నాకు కావాలి. ఎవడైనను అంటే
ఎవరైనా కావచ్చు,
ఎవరైనా కావచ్చు, ఎనీబడి, మనిషిగా పుట్టినవాడు, చెప్పండి, ఎవరైనా కావచ్చు, ఎవడైనా కావచ్చు.
ఎవరైనా
ఏం చేయాలి?
స్వరము విని
ఎవడైనను
నా స్వరము విని
దేవుని స్వరమును విని తలుపు తీసిన ఎడల.
తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు
తలుపు తీయటం అంటే ఏ తలుపు?
హృదయమనే
హృదయం అనే తలుపు, మూయబడిన తలుపు, మూత వేసుకొని చస్తున్న తలుపు నీవు తీసిన ఎడల.
తలుపు నేను
అంటే వాస్తవాలు గ్రహించుటకు నీవు ఇష్ట పడిన ఎడల, సత్యములతో నీ హృదయమును నింపుకో దలచిన ఎడల,
పడిన ఎడల ఎడల నేను అతని యొద్దకు వచ్చి
తలుపు తీ, నాకు అవకాశం, నేను అతని యొద్దకు వచ్చి
అతనితో నేను
అతనితో నేనును
నాతో కూడా అతను
నాతో కూడా అతనును
భోజనము చేయుదుము.
కలిసి భోజనము చేస్తాం. తర్వాత నేను జయించి నా తండ్రితో కూడా
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చు
ఆయన సింహాసనమునందు కూర్చున్నట్లుగా జయించు వానిని
జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను.
నాతో కూడా
నా సింహాసనమందు
కూర్చుండనిచ్చెదను. Praise the lord. యేసయ్య ఓడిపోయాడా వాడిపోయాడా చెప్పండి? ఓడిపోలేదు, వాడిపోలేదు.
వాడిపోలేదు. జయించు.
జయించి తండ్రి కుడి పార్శ్వమందు ఆసీనుడయ్యాడు. బైబిల్లో ఒక సమస్తము నా పాదముల కింద తొక్కు వరకు అని ఉంది. అంటే సమస్తము మీద విజయం సాధించునంత వరకు. Praise the lord. నీవు నేను అర్థం చేసుకుంటే నిన్ను నన్ను ఆ దుష్టత్వము నుండి విడిపించి, ఆ చెడుతనము నుండి విడిపించి, ఆ జన్మ కర్మ పాపముల నుండి విడిపించి ఈ లోకంలో ఫలింప చేస్తాడు. ఫలింప చేయని చేయకపోయిన తర్వాత విషయం. నువ్వు దూరదృష్టి కలిగి పరలోక రాజ్య దృష్టిలో పెట్టుకుని బ్రతకగలిగి ఈ లోకాన్ని విడిచిన తరువాత పరలోక రాజ్యములో ఆయన ప్రక్కన నిన్ను కూర్చుండబెట్టుకుంటాడు. అదే అన్నాడు, నేనుండు స్థలములో మీరు ఉండులాగా నేను మీకోసం స్థలము సిద్ధం చేయటానికి వెళుతున్నాను. మరి మీకు ఇది కావాలా? ముగిస్తున్న టైం అయి. దుష్టత్వములో, పాపములో, చెడుతనములో పుట్టి వాటి వలన కలిగే ఫలితముల వలన ఎండిపోవటం నీకు ఇష్టమా? ఓడిపోవటం నీకు ఇష్టమా? వాడి పోవటం నీకు ఇష్టమా? తప్పించబడి చిగురిస్తూ ఫలించుచు ఇహమందు నూరు రెట్లు పరమందు నిత్య జీవం అనుభవించటం నీకు ఇష్టమా? ఏది కావాలి? ఈ చర్చలు అందుకే, ఈ బోధలు అందుకే, ఈ బ్రతుకులు అందుకే. తెల్లారి ఒక విద్యార్థి వచ్చాడు ఇవాళ. ఏంటయ్యా? అయ్యా మన కాలేజీ ఉందంట, నేను జాయిన్ అవుతానికి వచ్చాను, నన్ను జాయిన్ చేసుకోరు అన్నాడు. అయ్యా ప్రస్తుతానికి కొంచెం ఆపేమయ్యా, నీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలు నాకు. మనం కాలేజీలో జాయిన్ అయితే మాకేం సపోర్ట్ లేదు, మనం ఏం తింటాం ఏం చేస్తామంటే అని అంటున్నాడు.
నేను ఒక ఒక కొలిమి దగ్గర పనిచేస్తాను, ఐరన్ కొలిమి దగ్గర పనిచేస్తాను. నా పిల్లల పోషణ కోసం ఒకరోజు పనిచేస్తాను, ఒకరోజు ట్రైనింగ్కి వస్తాను. ఎందుకో సేవ చేయాలనిపిస్తోంది నాకు. మీ గురించి విన్నా, నాకు అవకాశం ఉండయ్యా. మరి నీ దుంపదేగా, మరి నీకు వెనకాల ఏం ఆధారం లేదు. మరి ఇదేంటి అంటే ఆయన ఇస్తాళ్లే అట్లా మొండిగా పౌలు అన్నట్టు, అవసరమైనప్పుడు నా చేతులతో కష్టపడి మీ మధ్య నేను పని చేశాను, మీ పై నేను ఆధారపడలా. డేరాలు కొట్టే వృత్తి పౌలు గారిది. డేరాలు కొట్టే అకుల ప్రిస్కిల్లాతో కలిసి ఆయన కుట్టాడు. అన్ని చోట్ల కాదు, మళ్ళా అన్ని చోట్ల కాదు, అవకాశం లేని చోట, అన్నానికి జరగని చోట, వస్త్రాలు లేని చోట కష్టపడి పనిచేసి సువార్తను ప్రకటించిన మహా. అదే పౌలు ఇంకోసారి అన్నాడు, మీ ద్వారా నేను కానుకలు పొందాను, వాటి వల్ల నాకు ఏ లోటు లేదు, సమృద్ధిగా మీరు నాకు సహాయం చేశారు, అప్పుడు ఎక్కువగా నేను సువార్త ప్రకటించటానికి వీలు కలిగింది అన్నాడు. నేను మచిలీపట్నం వస్తున్నప్పుడు మా అమ్మగారు ఏమన్నారో తెలుసా? మా అమ్మ కూడా పొలం పల్లెకి వెళ్ళాల, పిల్లలకి ఏడుగురు సంతానం. పరంజ్యోతిని చిన్నప్పుడు సేవకిచ్చే మచిలీపట్నం వస్తున్నాడు కాబట్టి ఒకవేళ కష్టాలు ఎదురైతే నేను కూలి పని చేసి ఆ కూలి నా బిడ్డకి ఇస్తా, ఆయన సేవ చేయాలి. అందాక రాలేదు. సంఘం దేవుడు త్వరగా డెవలప్ చేశాడు. పడ్డా ఇక్కడికి వచ్చినా కూడా పడ్డాము, పస్తుల్లో ఉన్నాం. కానీ మా నాన్న ఒకరోజు నన్ను తిట్టాడు, ఏమి సేవ నీ బొంద సేవ అన్నాడు. ఛీ, ఈయన ఇప్పుడు అడగకుందును గాక. మళ్ళీ సరిపోబోయే ముందన్నాడు, ఇదే నిజమైన సేవ అన్నాడు. అర్థం చేసుకున్నాడు. Praise the lord. కాబట్టి ఈ విషయాన్ని మనం లోకానికి ఏం చేయాలి? చెప్పాలి. చెప్పే ముందు మనం ఏం చేయాలి? పాటించాలి. చెడుతనము, పాపము వాళ్ళ దాంట్లో ఎన్నో ఉన్నాయి, టైం లేదు. వాటి వల్ల కలిగే ఫలితాలు సామాన్యమైనవి. ఎండిపోవటం, ఓడిపోవటం, కాల్చేటట్టు ఉంచితే అగ్ని ఆరదు, పురుగు చావ. నా గతి పట్టక ముందే తప్పించే ఒక ఆధారం మనకుంది. తప్పించే ఒక వ్యక్తి మన కోసం లోకానికి వచ్చిన ఒక ఆయన ఉన్నారు. చేతులు చాపి రమ్మని నువ్వు అందుకుని వస్తే నువ్వు నాతో కలిసి భోజనం, నా ప్రక్కన నువ్వు కూర్చుంటావు, నేనుండే స్థలంలో. అందుకని ఇదిగో నేను తలుపు వద్ద నిలుచుండి ఎవడైనా అర్థం తలుపు తీసిన లోనికి చేర్చుకుంటే నాకు కలిగిన అన్ని నీకు ఇస్తానని సిద్ధంగా ఉన్నా అన్నాడు యేసు. మీకు అర్థమయ్యిందో లేదు? అర్థమైన వాళ్ళు ఒకసారి చేతి స్తోత్రం చెప్పండి. యేసు యొద్దకు ఎందుకు రావాలి నువ్వు? దుష్టత్వము నుండి విమోచించబడితే ఏం జరుగుతుంది? ఇహమందు నూరెట్లు పరమందు నిత్య ఆయనతో కలిసి భోజనం చేస్తావు. ఆయన ఉండే స్థలములో నీవు ఉంటావు. నరకంతో మనకు పని లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది నీకు కావాలా? మరి నువ్వు కావాలనే వచ్చావా? దీనికోసమే వచ్చావా? ఇంకేదన్నా కావాలా? ఇంకేది కూడా వీటితో సమానమైనది కాదు. ఏమనుకోవద్దు, కొంతమంది ఏదో కలిసి రావాలి, పైకి రావాలి, మా ఆయన త్రాగుబోతుండ త్రాగుడు మానాలి, మా అబ్బాయికి సీట్ రావాలి, కలెక్టర్ జాబా, మంత్రి జాబా, ఎమ్మెల్యే జాబా, హయ్యెస్టా లోయెస్టా, పొలమా ప్లాట్లా, నువ్వు ఏం కోరుతున్నావు? You you want to get any property on the earth. ఈ భూమి మీద ఏది పొందాలనుకున్న ఏది దాంతో సమానమైనది కాదు. దేవునికి మహిమ కలుగునుగా. నేను ఉండే చోట నువ్వు ఉంటావు అంతే. నేను కూర్చున్న చోట నువ్వు కూర్చుంటావు, నాతో కలిసి భోజనం చేస్తావు నువ్వు. ఎంతకంటే హైయెస్ట్ నీకేమన్నా ఉందా? ఏదైనా ఆ స్థాయి ముందు దిగా దుడిపే. Praise the lord, హల్లెలూయా. తలలు వంచండి, ప్రార్థన చేసుకో. టీవీలో చూసేవారు కూడా తలలు వంచండి, ఏకీభవించండి ప్రార్థనతో. అవసరమైతే మోకరిల్లండి, వాస్తవాలు గ్రహించండి. ప్రేమ కలిగిన ప్రభువా, కృపగల తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీ పాదములకు స్తోత్రాలు. నీవిచ్చిన సందేశమును బట్టి స్తోత్రాలు. మానవుడు దేనికోసం చూస్తున్నాడు? మానవునికి తృప్తి ఏది? మానవునికి ఏది ఏది ఏ ఆశయము కలిగి ఉన్నాడు? ఇహ సంబంధం వాడి దృష్టిలో పెట్టుకొని నిత్యత్వాన్ని నిర్లక్ష్యము చేస్తున్నాడేమో, లేక చేస్తున్నావేమో. యేసు వచ్చే యేసు ప్రభు చెప్పారు, నా ప్రక్కన కూర్చుని నాతో కలిసి భోజనము చేస్తామని యేసే చెబితే అది కాదు మాకు ఇదే కావాలని దీనికోసం చూసేవారు ఉన్నారేమో. ఒక నువ్వలా చూస్తున్నావేమో.
ఏది ఉన్నతమైనదో, ఏది ఉత్తమమైనదో, ఏది న్యాయమైనదో, ఏది స్థిరమైనదో, ఏది కావాలో, ఏది ఖ్యాతి గలదో అర్థం చేసుకుని దాని కొరకు చూడు అన్నాడు పౌలు గారు. పౌలు కాసేపు పక్కన పెడితే పరిశుద్ధాత్ముడు అలా హెచ్చరిస్తున్నాడు. నీకేది ముఖ్యం, నీకేది కావాలి, దేనికోసం యేసు లోకానికి వచ్చి నువ్వు దేన్ని పొందాలనుకుంటున్నావు? తండ్రి వాక్యము నీరు కట్టి ఫలింప చేయమని, మీ హస్తాలలో భద్రపరచుమని, స్థిరపరచుమని, అసలైన దానిని అన్వేషించే జ్ఞానము సంఘమునకు దయచేయమని, దయచేయమని. టీవీలో వింటున్న వారికి కూడా ఆ అదృష్టం, ఆ ధన్యతను అందుకునే మనసు అనుగ్రహించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.